Hi friends, welcome to our channel Volunteers Adda. ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన ఛానల్లో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ గురించి వీడియో చేస్తున్నాము. అదేంటంటే మీ అందరికీ యూస్ఫుల్ అయ్యేది. అది పెన్షన్ కానుక గురించి. ఎవరైనా కొత్త పెన్షన్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది సబ్మిట్ చేయాలి. అలాగే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కొంతమందికి అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వలేదు. సో దానికి కూడా మనము ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది సబ్మిట్ చేయాలి. ఇంకా అదర్ పర్పసెస్ గురించి లేదా వేరే ఏదైనా స్కీమ్స్ గురించి ఇంకా మీదట ఫ్యూచర్లో ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ఖచ్చితంగా అడుగుతున్నారు. అది ఎందుకు అంటే రీసెంట్గా జరిగిన వైఎస్ఆర్ చేయూత స్కీమ్లో చాలామంది ఏజ్ అనేది అప్డేట్ చేసుకోవడం జరిగింది. అంటే తక్కువ వయసు ఉన్నా సరే ఎక్కువ వయసుగా అప్డేట్ చేసుకుని స్కీమ్ అనేది పొందడం జరిగింది. సో ఇలాంటివి ఏవి ఇంకా ఫ్యూచర్లో జరగకుండా ఉండాలనేసి ఈ యొక్క వెరిఫికేషన్ స్టెప్ అనేది యాడ్ చేయడం జరిగింది. సో మీరు ఏం చేయాలి అంటే ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఆధార్ అప్డేట్ హిస్టరీ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చాలా ఈజీగా అర్థమవుతుంది. సో మీరు సచివాలయంలో కానీ వాలంటీర్ కానీ ఎవరన్నా మీకు అడిగినప్పుడు సో మీరు ఈ విధంగా డౌన్లోడ్ చేసి వాళ్ళకి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. దీనికి ఏం చేయాలంటే మనము UIDAI సైట్లోకి నావిగేట్ అవ్వాలి. ఇది నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీడియో డిస్క్రిప్షన్లో. సో ఇక్కడ మై ఆధార్ మీద జస్ట్ హోవర్ చేశారంటే మీకు కింద ఆప్షన్స్ అన్ని డిస్ప్లే అవుతాయి. ఇక్కడ మీకు ఆధార్ అప్డేట్ హిస్టరీ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేశారంటే మీకు ఇంకో పేజ్కి ఇలా నావిగేట్ అవుతుంది. సో ఇక్కడ మనం ఆధార్ నెంబర్ అనేది టైప్ చేయాలి. ఎవరిదైతే మీరు ఆధార్ అప్డేట్ హిస్టరీ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ ఆధార్ నెంబర్ అయితే టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత కింద క్యాప్చా లెటర్స్ ఏదైతే ఉంటుందో అవి టైప్ చేసిన తర్వాత ఇక్కడ సెండ్ OTP అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో చేశాక మీకు ఇక్కడ ఒక మెసేజ్ వచ్చింది కదా, OTP sent your registered mobile number అని. అంటే మీరు ఆధార్ ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ చేసి ఉంటారో ఆ మొబైల్ నెంబర్కి మీకు OTP అనేది వెళ్ళడం జరుగుతుంది. సో ఆ OTP అనేది మీ మొబైల్ నెంబర్కి రిసీవ్ అయిన వెంటనే ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టినట్లయితే మీకు ఇక్కడ ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇదేంటి అంటే మీకు ఇక్కడ 1 of 2 అంటే 2 టైమ్స్ అప్డేట్ చేయడం జరిగింది. సో ఇందులో మీకు టైప్ ఆఫ్ అప్డేట్ ఉంది కదా, ఇక్కడ బయోమెట్రిక్ అని ఉంది. అంటే ఈ పర్సన్ వాళ్ళ యొక్క ఫింగర్స్ని అప్డేట్ చేయడం జరిగింది. మామూలుగా చిన్నపిల్లలు ఆధార్ చేసుకున్న తర్వాత 5 years వచ్చిన తర్వాత బయోమెట్రిక్స్ అప్డేట్ చేసుకుంటారు. మనకి ఇక్కడ టైప్ ఆఫ్ అప్డేట్లో చాలా ఫీల్డ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అదేంటంటే మొబైల్ నెంబర్ కావచ్చు, ఈమెయిల్ ఐడి కావచ్చు, date of birth, gender, address, demographics. ఇవన్నీ డిమోగ్రాఫిక్స్ కింద వస్తాయి ఫ్రెండ్స్. డిమోగ్రాఫిక్స్ అంటే ఏంటంటే ఇందులో ఏ ఫీల్డ్ అప్డేట్ చేసినా మీకు టైప్ ఆఫ్ అప్డేట్ అనేది డిమోగ్రాఫిక్స్ అనేది పడుతుంది. ఫస్ట్ టైం ఆధార్ కనుక తీసుకున్నట్లయితే అప్డేట్ అనేది న్యూ అనేది ఉంటుంది. ఇలాగ మీరు ఎన్నిసార్లు అయినా అప్డేట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఒకే ఫీల్డ్ని మెనీ టైమ్స్ అయితే అప్డేట్ చేయడానికి వీలు లేదు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ అప్డేట్లో మీరు అడ్రస్ అనేది మార్చుకోవడం జరిగింది అనుకోండి, మళ్ళీ వేరే ఊరికి వెళ్ళినప్పుడు మళ్ళీ అడ్రస్ మార్చుకుంటారు. కానీ డేట్ ఆఫ్ బర్త్, ఇలాంటివి కొన్ని ఫీల్డ్స్ ఉంటాయి కదా. సో ఇవి ఎక్కువసార్లు అప్డేట్ చేయడానికి మనకి లేదనమాట, అంటే నేమ్ కూడా. సో ఇవి కొద్దిగా చూసుకోండి. సో ఇది మీరు ఈ ప్రింట్అవుట్ కనుక మీరు సచివాలయానికి సబ్మిట్ చేసినట్లయితే మీకు వాళ్ళు దాన్ని అప్లోడ్ చేస్తారు. అప్పుడు వైఎస్ఆర్ చేయూతకి ఎవరికైతే అమౌంట్ పడలేదు వాళ్ళకి క్రెడిట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ కొత్తగా పెన్షన్ ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు కూడా ఇది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఒకటి ఫ్రెండ్స్ ఏంటంటే దీనికి మీ ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ ఖచ్చితంగా లింక్ అయితేనే ఇది వస్తుంది. ఒకవేళ మీకు ఎవరికైనా ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ లింక్ కాలేదనుకోండి, వాళ్ళు ఏం చేయాలి అంటే మనకి ఆధార్ కేంద్రాలు ఉంటాయి కదా, ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్స్ అంటారు, ఆధార్ సేవా కేంద్రాలు అంటారు. సో వాటి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ మొబైల్ నెంబర్ అనేది ఆధార్కి లింక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు దీంట్లో కూర్చొని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, తర్వాత ప్రింట్ తీసి సబ్మిట్ చేయొచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.